దేశం కోసం కానీ, దేనికోసం కానీ వాళ్ళని సోషల్ మీడియాలో పెట్టి ఎన్ని బదనాలు చేయాలని చేస్తాను. ఆమె మాట్లాడుతుంది కదా, రేవంత్ రెడ్డి గారి గురించి ఇంకా ఉన్నది కదా లిక్కర్, ఆమె మాట్లాడుతుంది.
కవిత.
దయ్యాలని వాస్తవం చెప్పింది కదా, దయ్యాలన్న మాట వాస్తవం అని. అమరవీరులది ఆత్మ ఘోషిస్తుంది. 10 ఏళ్ళు మీరు చేసిన వాళ్ళ శవాల మీద పేరాలు ఎంతనిన్నారు మీరు. ఎవ్వరికి ఏం చేయకుండా భగవంతుడు వాళ్ళకి మాత్రం ఒక గొంతిచ్చుడు మాయమాటలు చెప్పడానికి. ఇలాంటి పేదలను మాయమాటలు చెప్పి ఓట్లు దున్నుకొని 10 ఏళ్ళు తరతరాలకు సరిపడేంత సంపాదించుకున్నది కాకుండా మళ్ళా ఇది ఉన్నది వాళ్ళు ఉన్నదని చెప్పి మాట్లాడుకుంటూ పోతుంటే ఆమె స్వాతంత్ర పోరాటానికి పోయేటప్పుడు ఇట్టింత ఇట్టింత అంటాను. ఏం పోయేస్తుంది? హిస్టరీ ఏంది? ఎవరి దాకా పోయిందో వాళ్ళ దాకా పోయిందో, ఈ ముగ్గురు కూడా రేపు జైలు పోయే పరిస్థితులు ఉన్నాయి. మీరు చేసిన పాపాలకు అమరవీరులు తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఇన్ని పాపాలు చేసిన 10 ఏళ్ల తర్వాత ఇంత మంచి అవకాశాలు వచ్చినాయి. వీటిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోండి. మీకు ఏది కావాలన్నా, మీకు ఇప్పుడు చెప్పిన దాంట్లో డీసీ రవీందర్ గారు చెప్పిన వాటిలో ఏ అనుమానాలు ఉన్నా, కొందరికి తెలిసి తెలియక ఏదైనా అనుమానం ఉంటే రవీందర్ గారిని అడగండి ఆఫీస్కు పోయి. లేదు అని అంటే నా ఆఫీసులో ఇన్ఛార్జ్ అబూబకర్ గారు, వీళ్ళందరూ కూడా మాజీ శాసనసభ్యులు కనుక్కోవడం ఉన్న బహుమతికి ట్రాక్టర్ ఇట్లాంటివన్నీ ఇచ్చుకున్నారు తప్ప మేము తప్పు చేయట్లేదు. ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం అధికారులకు. పట్టించినా అని చెప్తున్నా, బహుమతి ఇస్తా అని చెప్తున్నా. ఇంత ఇదిగా ఉపయోగించాలని మేము పోతుంటే పని పాటు లేక ఇవాళ 10 ఏళ్ళ జరిగింది హన్మకొండకు 15 నెలల ఎన్ని తెచ్చినా మనం లిస్టు మొదలు పెడతాం, చర్చకు రమ్మంటే ఎవరు రారు. కానీ హనుమకొండ చౌరస్తాలో నిన్నగాక మొన్న చూసిన స్మార్ట్ సిటీ ఫండ్స్ విషయంలో కానివ్వండి, రాజీవ్ ఆవాస్ అవి వస్తున్నాయి. చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్ చేసుకోంటే 4 లక్షలు, 1,40,000, 1,50,000 అవి వస్తున్నాయి. ఇంత కష్టకాలంలో ఉన్నా ఇన్ని వస్తున్నప్పుడు మరి ఇంటికి పోయిన తర్వాత కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే సంక్షేమ పథకాలు కులాలు మతాలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నారు వీళ్ళు ఎవరు తెలియదు. ఇలా కాంగ్రెస్ పార్టీలో లేరు, ఇలా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇలా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఎవరిని కులం అడగలే, ఎవరిని మతం అడగలే.